మొదటి ప్రశ్న, కలియుగం ప్రారంభమైన రోజు ఏది? ఆప్షన్ ఏ అమావాస్య, ఆప్షన్ బి పౌర్ణమి, ఆప్షన్ సి ఏకాదశి, ఆప్షన్ డి సప్తమి. Your time start now. Answer option A అమావాస్య. రెండవ ప్రశ్న, బలరాముడు ఎవరి యొక్క అవతారం? ఆప్షన్ ఏ శివుడు, ఆప్షన్ బి ఆదిశేషుడు, ఆప్షన్ సి వాసుకి, ఆప్షన్ డి అనంతుడు. Your time start now. Answer option B ఆదిశేషుడు. మూడవ ప్రశ్న, పాండవులు చివరగా చేసిన యజ్ఞం ఏది? ఆప్షన్ ఏ అశ్వమేధం, ఆప్షన్ బి రాజసూయం, ఆప్షన్ సి వాజ్పేయం, ఆప్షన్ డి యజ్ఞం చేయలేదు. Your time start now. Answer option A అశ్వమేధ యజ్ఞం చేశారు. నాలుగవ ప్రశ్న, మహాభారతం మొదట ఏ పేరుతో ప్రారంభమయ్యింది? ఆప్షన్ ఏ భారత, ఆప్షన్ బి జయ, ఆప్షన్ సి ఇతిహాసం, ఆప్షన్ డి ధర్మగ్రంథం. Your time start now. Answer option B Jaya అనే పేరుతో ప్రారంభమయ్యింది. ఐదవ ప్రశ్న, జయ అనే గ్రంథంలో శ్లోకాలు ఎన్ని? ఆప్షన్ ఏ నాలుగు వేలు, ఆప్షన్ బి ఆరు వేలు, ఆప్షన్ సి ఎనిమిది వేలు, ఆప్షన్ డి పదివేలు. Your time start now. Answer option C ఎనిమిది వేలు శ్లోకాలు ఉన్నాయి. ఆరవ ప్రశ్న, అర్జునుడు ఎందుకు స్వర్గానికి చేరలేకపోయాడు? ఆప్షన్ ఏ ధనుర్విద్య గర్వం, ఆప్షన్ బి కృష్ణ వియోగం, ఆప్షన్ సి యుద్ధ పాపం, ఆప్షన్ డి శాపం. Your time start now.
ఆన్సర్ ఆప్షన్ ఏ ధనుర్విద్య గర్వం. ఏడవ ప్రశ్న, యుధిష్ఠిరుడితో పాటు స్వర్గానికి వెళ్ళిన ఏకైక జంతువు ఏది? ఆప్షన్ ఏ గుర్రం, ఆప్షన్ బి ఆవు, ఆప్షన్ సి కుక్క, ఆప్షన్ డి సింహం. Your time start now. Answer option C కుక్క. ఎనిమిదవ ప్రశ్న, యుధిష్ఠిరుడితో పాటు స్వర్గానికి వెళ్ళిన కుక్క అసలు ఎవరు? Option A Yamadharmaraju, option B వాయుదేవుడు, ఆప్షన్ సి ఇంద్రుడు, ఆప్షన్ డి శివుడు. ఆన్సర్ ఆప్షన్ ఏ యమధర్మరాజు. తొమ్మిదవ ప్రశ్న, యుధిష్ఠిరుడు స్వర్గంలో మొదట ఏమి చూసి షాకయ్యాడు? ఆప్షన్ ఏ కృష్ణుడు లేడు, ఆప్షన్ బి పాండవులు లేరు, ఆప్షన్ సి కౌరవులు ఉన్నారు, ఆప్షన్ డి యముడు లేడు. ఆన్సర్ ఆప్షన్ సి కౌరవులు ఉన్నారని షాక్ అయ్యాడు. పదవ ప్రశ్న, స్వర్గంలో కౌరవులు ఉండడానికి కారణం ఏమిటి? ఆప్షన్ ఏ శాప విముక్తి, ఆప్షన్ బి యుద్ధంలో వీరమరణం, ఆప్షన్ సి దానం, ఆప్షన్ డి తపస్సు. Your time start now. Answer option B యుద్ధంలో వీరమరణం వల్ల కౌరవులు స్వర్గంలో ఉన్నారు. పదకొండవ ప్రశ్న, యుధిష్ఠిరుడు స్వర్గాన్ని తిరస్కరించిన కారణం ఏమిటి? ఆప్షన్ ఏ అహంకారం వలన, ఆప్షన్ బి పాండవులు లేరని, ఆప్షన్ సి ధర్మ సందేహం వలన, ఆప్షన్ డి నరక భయం వలన.
ఆన్సర్ ఆప్షన్ బి పాండవులు లేరు. పన్నెండవ ప్రశ్న, యుధిష్ఠిరుడికి నరక దర్శనం ఎందుకు చూపించారు? ఆప్షన్ ఏ శిక్ష కోసం, ఆప్షన్ బి పరీక్ష కోసం, ఆప్షన్ సి శాపం వల్ల, ఆప్షన్ డి పాపం వల్ల. Your time start now. Answer option B పరీక్ష కోసం. పదమూడవ ప్రశ్న, మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత బ్రతికిన కౌరవుడు ఎవరు? ఆప్షన్ ఏ దుర్యోధనుడు, ఆప్షన్ బి వికర్ణుడు, ఆప్షన్ సి యుయుత్సు, ఆప్షన్ డి దుశ్శాసనుడు. ఆన్సర్ ఆప్షన్ సి యుయుత్సు. పద్నాలుగవ ప్రశ్న, ద్రోణుడిని చంపడానికి ఉపయోగించిన అసత్యం ఏంటి? ఆప్షన్ ఏ దుర్యోధనుడు చనిపోయాడు, ఆప్షన్ బి అశ్వత్థామ చనిపోయాడు, ఆప్షన్ సి కర్ణుడు చనిపోయాడు, ఆప్షన్ డి భీష్ముడు చనిపోయాడు. ఆన్సర్ ఆప్షన్ బి అశ్వత్థామ చనిపోయాడు. పదిహేనవ ప్రశ్న, అశ్వత్థామ బ్రహ్మాస్త్రం ఎవరి గర్భంపై ప్రయోగించాడు? Option A Draupadi, option B Subhadra, option C Uttara, option D Gandhari. Your time start now. Answer option C Uttara.